హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో అయితే మంచిగా ఆలుగడ్డ కర్రీ దగ్గరకు వండినండి. మస్తు సూపర్ టేస్ట్ అయింది. పచ్చిమిరపకాయలు వేసి వండిన, తర్వాత వచ్చి పచ్చి పులుసు వేసిన. ఇది పొద్దుందే, ఇది పొద్దుందే, అన్నం కూడా పొద్దున్నే ఉందండి. ఈరోజు మా అక్క వాళ్ళు ఇట్లా వచ్చిర్రు, మా నడిపక్క మా పెద్ద అక్క ఇట్లా వచ్చిర్రు. వాళ్ళు తింటారని ఉంటే కొంచెం కొంచెం తిన్నారు. ఈ అన్నం మిగిలింది కాబట్టి ఇక మళ్ళా చలి పెడుతుంది, ఇక సరిపోతుంది అని చెప్పేసి ఉంచి వాళ్ళకు రొట్టెలు చేసిన, చపాతీస్ గట్టిగా అయిపోతూనే ఉంటాయి. చాలా మంది అయితే అక్క మీ అంటే మీరు చూడడానికి వంటలు మంచిగా కనిపిస్తాయి, బాగా కనిపిస్తాయి, మీరు మంచిగా చేస్తారు వంటలు, వీడియోస్ పెట్టమని అడుగుతా ఉర్రు. ఫుల్ వీడియో అక్క, ఫుల్ వీడియో. ఈ రోజు ఏంటిది పోలేలు పెట్టినా లేదంటే కర్రీస్ ఏమన్నా ఇట్లా చేసుకున్న స్పెషల్స్ అంటే అడుగుతా ఉంటారు. మస్తు మంచిగా ఉంటాయి అక్క మీ, ఖచ్చితంగా ట్రై చేద్దాం అనుకుంటా. ఒక్కసారి అసలు వీలు కావట్లేదు తీయడానికి. సూపర్ ఉంటుంది దీని కాంబినేషన్. నాకు వీలైతే ఖచ్చితంగా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను వంట వీడియోలు. ఈ మధ్య చాలా అడుగుతున్నారు మనల్ని, అడుగుతాం. అలాగే లైవ్ గురించి కూడా అడుగుతారు. లైవ్ గురించి అయితే ఒక షార్ట్ అనే వీడియో అనేది చేసి పెడతాండి. లైవ్ చేయట్లేదు అక్క, ఏమైంది ఏమైంది అడుగుతారు. దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. Bye bye.